నా పేరు నూలు అనురాధ, అమలాపురం. నేను పాడబోయే పాట తోటకూర దొంగలాల, రాగం సామంతం. తోటకూర దొంగలాల తొయ్యలులాల, తోటకూర దొంగలాల తొయ్యలులాల, నాటకపు మీ మోహము నమ్మనెట్టువచ్చును తోటకూర దొంగలాల తొయ్యలులాల, నాటకపు మీ మోహము నమ్మనెట్టువచ్చును తోటకూర దొంగలాల తొయ్యలులాల. పాప పుణ్యపుటోదాల పాలు చేసి జీవులను చూపులనే భ్రమయించే శుద్ధులు మీవి. పాప పుణ్యపుటోదాల పాలు చేసి జీవులను చూపులనే భ్రమయించే శుద్ధులు మీవి. దాపుదండే శ్రీ విభుడు తానే కాచగాక, దాపుదండే శ్రీ విభుడు తానే కాచగాక, ఏ పునరిత వారి మీరెంతెంత సేయరు, ఏ పునరిత వారి మీరెంతెంత సేయరు. తోటకూర దొంగలాల తొయ్యలులాల, నాటకపు మీ మోహము నమ్మనెట్టువచ్చును తోటకూర దొంగలాల తొయ్యలులాల. కీడు మేలని ఉరుల గీలించి మనుజుల పాడితోనే ఏ చేటి భావము మీది. కీడు మేలని ఉరుల గీలించి మనుజుల పాడితోనే ఏ చేటి భావము మీది. ఈడేరించిన గురుడిందిరేసు చూపుగాక, ఈడేరించిన గురుడిందిరేసు చూపుగాక, ఈడనిరిత వారి మీరెంతెంత సేయరు, ఈడనేరిత వేరి మీరెంతెంత సేయరు. తోటకూర దొంగలాల తొయ్యలులాల, నాటకపు మీ మోహము నమ్మనెట్టువచ్చును తోటకూర దొంగలాల తొయ్యలులాల. చావు పుట్టుగల నేటి సముద్రాల పడదోసి జీవులను మిసియించే చిత్తము మీకు. చావు పుట్టుగుల నేటి సముద్రాల పడద్రోసి జీవులను విసిగించే చిత్తము మీకు. శ్రీ వెంకటనాథుడ చేపట్టి మమ్మేలగాక, శ్రీ వెంకటనాథుడే చేపట్టి మమ్మేలగాక వేవేగన వేదలచే పెట్టి ఎంతగొనరు, వేవేగన వేదలచే పెట్టి ఎంతగొనరు. తోటకూర దొంగలాల తొయ్యలులాల, నాటకపు మీ మోహము నమ్మనెట్టు వచ్చును. తోటకూర దొంగలాల తొయ్యలులాల, నాటకపు మీ మోహము నమ్మనెట్టు వచ్చును. తోటకూర దొంగలాల తొయ్యలులాల.